ఇప్పుడు మనం మట్టి గోడకి సిమెంట్ తో కోటింగ్ వేసామనుకోండి, మట్టి గోడ మట్టి గోడనే కదా, సిమెంట్ అవ్వదు కదా. సిమెంట్ గోడ మాత్రం సిమెంట్ గోడనే, ఎందుకంటే దాని బేస్ చాలా స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి. సో ఇక్కడ సిమెంట్ గోడ, సిమెంట్ వాల్ అనేది డబ్బు లాంటిది. సో నువ్వు హ్యాపీగా ఉండాలంటే నీ దగ్గర డబ్బు ఉండాలి. నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు ఎన్ని కోటింగ్స్ అన్నా వేసుకోవచ్చు, ఎన్ని కలర్స్ అయినా వేసుకోవచ్చు దానిపైన. బట్ మట్టి గోడ మట్టి గోడనే, వర్షం వస్తే గులిపోతుంది. సో స్ట్రాంగ్ మనీ బేస్ ఉండాలి. సో డబ్బులు సంపాదించుకొని ఆ స్ట్రాంగ్ బేస్ ని మనం క్రియేట్ చేసుకోవాలని చెప్తున్నాం. అండ్ అదే విధంగా looks ఉండడంలో కూడా తప్పేం లేదు, బట్ అంత ఇంపార్టెంట్ కాదు. కాకపోతే looks ని మనం మన ఫేవర్ లో ఎలా వాడుకోవాలన్న విషయం మనకు తెలిసి ఉండాలి. బట్ సపోజ్ మనం కేజీఎఫ్ హీరోని తీసుకున్నాం అనుకోండి, తన ఫ్రెండ్స్ అందరూ అసెట్స్ కొంటుంటే, ప్లాట్స్ కొంటుంటే, ఇల్లులు కొంటుంటే, తను మాత్రం తన బాడీ పైన ఇన్వెస్ట్ చేస్తాడు మనీని. తన బాడీని టర్న్ అంటే ఒక మంచి షేప్ లో తీసుకురావడానికి, తన looks ని మార్చుకోవడానికి. ఎందుకో తెలుసా? తన looks ని తను అసెట్ గా మార్చుకున్నాడు, డైరెక్టర్ కళ్ళలో పడ్డాడు, కేజీఎఫ్ అనే సినిమాని తీశాడు, అది పాన్ ఇండియా మూవీ అయింది. ఇప్పుడు తను ఆల్ ఇండియా హీరో, సక్సెస్ అయ్యాడు. తన లుక్సే తనకు మనీని తీసుకొచ్చాయి. సో మీరు ఏది చేసినా ఒక సీరియస్ గా చేయండి, అల్లటప్పగా చేయకండి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మనీ సంపాదించడం అంత ఈజీ కాదు. అంత ఈజీ వర్క్ అయి ఉంటే మన దేశంలో అందరూ మిలియనీర్సే ఉంటుండే కదా. అంటే నేను ఇంకొకరి కోసం పనిచేయాల్సిన అవసరం ఏంటి నా దగ్గర డబ్బులు ఉంటే? సో నేను ఒకరి కోసం పనిచేస్తున్నానంటే డబ్బులు అందరికీ అవసరం అని అర్థం కదా. సో డబ్బులు అనేది ప్రతి ఒక్కరికి అవసరం, అంబానీకైనా సరే, నాకైనా సరే, ఇప్పుడు చూస్తున్న నీకైనా సరే, మన అందరికీ డబ్బులు అవసరం. సో దాన్ని ఎలా సంపాదించాలని ఆలోచించండి. Looks సెకండరీ అండి. సో డబ్బులు ఉంటే looks automatic గా వస్తాయి. That's all. Thank you so much.